Salaar movie blockbuster హిట్తో ప్రభాస్ ఫుల్ జోష్లో ఉన్నాడు. ప్రస్తుతం కల్కి సినిమా షూటింగ్లో చాలా బిజీగా ఉన్నాడు ప్రభాస్. ఇలాంటి టైంలో ప్రభాస్కి సంబంధించిన ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది నిజంగా ప్రభాస్ ఫ్యాన్స్కి జీర్ణించుకోలేని విషయమనే చెప్పాలి. అసలు విషయం ఏంటంటే, రాధేశ్యామ్ మూవీ షూటింగ్ టైంలో ప్రభాస్ కాళ్ళకి గాయాలయ్యాయి. అంతకుముందు బాహుబలి మూవీ కోసం గంటల తరబడి జిమ్ చేసి తన హెల్త్ను పాడు చేసుకున్నాడు ప్రభాస్. చాలా కాలం తన మోకాలి గాయంను నెగ్లెక్ట్ చేశాడు. పెయిన్ బాగా ఎక్కువవడంతో ఈ మధ్యనే విదేశాల్లో సర్జరీ కూడా చేయించుకున్నాడు. అక్కడే నెల రోజులు ఉండి రెస్ట్ కూడా తీసుకున్నాడు. అయితే రీసెంట్గా మళ్ళీ ఆ గాయం తాలూకు పెయిన్ ఎక్కువైనట్లు న్యూస్ వినిపిస్తున్నాయి. దీని కారణంగా kalki movie షూటింగ్ను కూడా పోస్ట్పోన్ చేసుకున్నాడట ప్రభాస్. మళ్ళీ కాళ్ళకు సర్జరీ చేయాల్సిన అవసరం ఉండడంతో ప్రభాస్ మరోసారి విదేశాలకు వెళ్ళి సర్జరీ చేయించుకోబోతున్నాడంటూ ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరి ఈ విషయంలో ఎంతవరకు నిజముందో తెలియదు కానీ ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం చాలా టెన్షన్ పడుతున్నారు.